సో, మా అబ్బాయిని స్కూల్ నుంచి పిలుచుకొని వెళ్దాము అనేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. వెళ్తూ ఉంటే నాకు దారిలో పనసకాయలు కనిపించింది. ఇంకా ఆ స్మెల్ అయితే అట్ రా రా అని పిలుస్తుంది అనమాట కొనుక్కోమని. సర్లే అనేసి నేను ఇంకా వద్దులే అనుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ మళ్ళీ వచ్చేటప్పుడు ఆ పనసకాయల స్మెల్కి ఇంకా నా వల్ల కాలేదు. ఇంకా సర్లే అనేసి తీసుకునేదానికి అయితే వెళ్ళిపోయాను. సో, ఇంకా వాళ్ళైతే కట్ చేస్తుంటే ఆ స్మెల్ అయితే ఎలా వస్తుందంటే అబ్బా! అసలు ఆ కాయ అంతా నాకు ఇస్తే తినేద్దాం అన్నట్టు వస్తుందన్నమాట. ఇంకా వాళ్ళు కట్ చేసేటప్పుడు చాలా క్లీన్గా భలే చేస్తున్నారు. వాళ్ళకి ఆ బంక కానీ ఏది అంటుకోకుండా భలే చేస్తున్నారనమాట టెక్నిక్గా. అండ్ మా అబ్బాయికి ఇంతకుముందు చెప్పాను కదా ఫస్ట్ టైం పెట్టాను అనేసి లాస్ట్ ఒక వీడియోలో అయితే. సో ఆ రోజు అయితే వాడు అస్సలు తినలేదు పనసకాయ. జస్ట్ ఒకసారి అలా కొరికి తినేసి అలా పాడేశాడనమాట, వాడికి నచ్చలేదు అనేసి. అందులో ఆ కాయలు పెద్దగా స్వీట్ లేదు. బట్ ఈసారి తీసుకున్న కాయలు అయితే మా చాలా స్వీట్గా ఉన్నాయి. సో ఇంటికి వెళ్ళగానే వాడు ఫస్ట్ తిన్నని చెప్పాడు. సరే నీకు ఇష్టమైతే ఒకసారి టేస్ట్ చేసి చూడు, తిన నచ్చకపోతే తినద్దని చెప్పాను. బట్ వాడు ఒకసారి టేస్ట్ చేశాడు. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. అందులో బాగా పండిన పనసకాయ అనమాట, చాలా బాగున్నాయి. వాడు కూడా చాలా బాగా తిన్నాడు. సో నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను పనసకాయలు తినేసరికి.